తెలుగు కమ్యూనిటీ ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ కమ్యూనిటీగా ప్రపంచంలో చేయడానికి మనం అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది అది సాధ్యం అసాధ్యం కాదు అదే సమయంలో పావర్టీ లేని రాష్ట్రంగా నో పావర్టీ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ తయారు చేసే అవకాశం మనకుంది దీనికి కూడా మనం నిరంతరం పనిచేయాల్సిన అవసరం ఉంది ఈరోజు రాజకీయాలు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కూడా ఎందుకు నేను అంటున్నాను రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ లాంటి పార్టీని కట్టడి చేయాలంటే కంపల్సరీగా డిజిటల్ కరెన్సీనే పెట్టాలి రెండు వందల ఐదు వందల రూపాయలు కూడా రద్దు చేస్తే తప్ప వీళ్ళని కట్టడి చేయలేము అంత దుర్మార్గులు వేరు నా ఆకాంక్షది ప్రధానమంత్రి గారు కూడా ఆ డైరెక్షన్లో ఉన్నారన్న ఆలోచన తప్పకుండా తొందరలోనే ఐదేళ్లలో టోటల్ డిజిటల్ కరెన్సీ వచ్చి రెండు వందల ఐదు వందల రూపాయలు రద్దు చేసి ఎలక్షన్లో డబ్బులు కాకుండా సేవాభావంతో పనిచేసే సమర్థవంతమైన నాయకత్వం వస్తుంది అది జరుగుతుంది జరిగే వరకు పోరాడతాం ముందుకు వెళ్తాం డబ్బులు డబ్బులుంటే సర్వీస్తో ప్రజల్ని గెలవాలి తప్ప ఎన్నికలో డబ్బులతో కాదు ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎంత ఈ ఐదేళ్లు నేను చూశాను నలభై ఏళ్ళలో చాలా మంది ముఖ్యమంత్రులు చూశా నా జీవితంలో ఎలాంటి వ్యక్తి ఒకడు ఉంటాడు ఎలాంటి ఒక వ్యక్తి వచ్చి రాజకీయాలు చేస్తాడని నేను కళ్ళ ఓడి ఊహించలేదు నేనే కాదు రాష్ట్రం ఓడ ఊహించలేదు నా లెక్క ప్రకారం అతని బిహేవియర్ చూస్తూ ఉంటే చాలా వ్యాపారాన్ని రాజకీయం చేసుకున్నాడు రాజకీయం చేసుకున్న తర్వాత ఎవరైనా సరే కొన్ని విలువలు ఉంటాయి కొన్ని పద్ధతులు ఉంటాయి కొన్ని ప్రాధాన్యతలు ఉంటాయి ఏలాంటి లేకుండా అనునిత్యం మీరు నోరిప్పితే అబద్ధాలు బ్లాట్ అండ్ లైస్ ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఇన్ని అబద్ధాలు చెప్పి మళ్ళా సర్వైవ్ అవుతారు నా జీవితంలో ఎప్పుడు నేను ఊహించలేదు చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పేయడం ఎవరైనా నువ్వు తప్పు చేశావు అంటే వాళ్ళపైన పడిపోవడం ఇంకా పోలీసులు వచ్చేస్తారు తప్పుడు కేసులు పెడతారు వీళ్ళు ప్రభుత్వం తరపున బ్రహ్మాండమైన అడ్వకేట్లు పెడతారు మన సొంత డబ్బులు పెట్టుకోవాలి దీంతో రాష్ట్రం మొత్తం మీరు చూస్తే భయంకరమైన వాతావరణం చేశాం ఈరోజు కొంతమందికి నేను సీట్లు వెళ్ళలేకపోయిండొచ్చు వాళ్ళు చేసిన త్యాగం నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను నా కళ్ళ ముందర కనపడుస్తున్నాయి జైలుకు పోయారు చాలా సఫర్ అయ్యారు మానసికంగా క్షోభ అనుభవించారు శారీరకంగా సఫర్ అయ్యారు ఇవన్నీ ఎందుకు చేశారంటే నమ్మిన సిద్ధాంతం కోసం చేశారు ఈరోజు మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తే ఎంత దారుణంగా ఉంటాయో ఒకసారి చూస్తే ప్రతి ఒక్కటి ఫేక్ ప్రచారం